హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు అమ్మాయి గారి యూట్యూబ్ ఛానల్. నా పేరు నందిని. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఈ డిసెంబర్ 23న ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేసి మన ఇల్లు వాకిళ్ళంతా శుభ్రపరిచి వాకిట్లో రంగురంగు ముగ్గును వేసి సూర్యోదయంకి ముందే మనం స్నానం చేసుకొని మన పూజా రూమ్ మొత్తం శుభ్రపరిచి మన పూజా రూమ్లో ఉత్తరం గోడకి పీటని ఏర్పాటు చేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటోని పెట్టి మనం పూజ చేసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తరం ద్వారం తెరుస్తారు తిరుమల వెంకటేశ్వర స్వామికి. అలానే ఏ ఊర్లోనైనా వెంకటేశ్వర స్వామికి ఉత్తరం వైపు పూజ చేసి ఉత్తర ద్వారం తెరుస్తారు స్వామికి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శనివారం రోజున తప్పనిసరిగా మనకి దగ్గరలో ఉన్న ఆలయంకి వెళ్ళి స్వామికి ఉత్తర ద్వార దర్శనం మనం చేసుకోవాలి. మన ఇంట్లో కూడా సూర్యోదయంకి ముందే నిద్రలేసి స్నానం ఆచరించి మనం మన ఇంట్లో ఉత్తర గోడకి పీటని ఏర్పాటు చేసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ, సీతారాముల వారి ఫోటో కానీ, లక్ష్మీనారాయణుల ఫోటో కానీ, ఇలా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఏ ఫోటో అయినా సరే మన ఇంట్లో స్వామికి ఉత్తర గోడకి మనం స్వామిని పీట ఏర్పాటు చేసి స్వామి చిత్రపటాన్ని ఉత్తరం గోడకి పెట్టి పూజ చేసుకోవడం వల్ల మనకి ఎన్నో కోట్ల ముక్కోటి ఏకాదశి పూజ చేసిన ఫలితం మనకి దక్కుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్వామికి మనం ఉత్తరం గోడకి పెట్టి పూజ చేసుకోవాలి. పీటని చక్కగా పసుపు కుంకుమతో అలంకరించి పీటని ముస్తాబు చేసుకున్న తర్వాత ఆ పీట పైన వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి కూడా బొట్లు పెట్టుకొని ఆ వెంకటేశ్వర స్వామి ఫోటోని పీట పైన ఉత్తరం వైపు ఏర్పాటు చేసుకొని పిండి దీపాలని వెలిగించుకోవాలి. స్వామికి పిండి దీపాలంటే చాలా ప్రీతికరము, ఎంతో ఇష్టము. కాబట్టి ఆ రోజున 7 పిండి దీపాలని మనం తయారు చేసుకోవాలి. బియ్యపు పిండి వేసుకొని దాంట్లో బెల్లం తురుము వేసి 7 పిండి దీపాలని తయారు చేసుకొని పీట పైన, అలానే నేల పీట పైన పెట్టుకోకుండా కిందన కూడా చిన్న చిన్న ప్లేట్లలో తయారు చేసి వాటిపైన ఈ పిండి దీపాలని మనం కోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా పిండి దీపాలని ఏర్పాటు చేసి వాటికి పసుపు కుంకుమతో అలంకరించి నువ్వుల నూనెని వేసుకోవాలి. స్వామికి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోవాలి ముక్కోటి ఏకాదశి రోజున.
ఈ విధంగా స్వామికి ఏడు ఏడు ప్రమిదలు, పిండి ప్రమిదల్ని తయారు చేసుకొని పువ్వొత్తుల్ని రెండుగా మనం ఆ నూనెలో, నువ్వుల నూనెలో వేసి స్వామికి ఏడు ఏడు పిండి దీపాలని వెలిగించుకోవాలి. ఈ విధంగా ముక్కోటి ఏకాదశి రోజున సూర్యోదయం రాకముందే స్వామికి ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల మనకి అష్ట ఐశ్వర్యాలు కలిగి భోగభాగ్యాలు కలిగి మనం ఎంతో సంతోషంగా ఉంటాము. ఈ వీడియోలో చూపించిన విధంగా ముక్కోటి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేసి స్వామికి ఉత్తరం గోడకి పీటని ఏర్పాటు చేసి ఆ పీట పైన స్వామి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి స్వామి చిత్రపటం ముందు 7 పిండి దీపాలని వెలిగించి నైవేద్యం పెట్టుకోండి. మీకు ఎన్నో కోట్ల ముక్కోటి ఏకాదశి పూజ చేసిన పూజా ఫలితం మీకు దక్కుతుంది. ఎంతో మంచిది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున స్వామికి ఈ విధంగా మన ఇంట్లో ఉత్తరం గోడకి స్వామిని పెట్టి పూజ చేసుకోవడం వల్ల మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, రుణబాధలు తీరుతాయి, ధనానికి ఏ లోటు లేకుండా అష్ట ఐశ్వర్యాలని ఆ వెంకటేశ్వర స్వామి మనకి కలిగిస్తారు. స్వామికి బెల్లం నైవేద్యం పెట్టి మన ఇంట్లో పాయసం చేసి స్వామికి నైవేద్యం పెట్టుకోవాలి. అలానే మనకి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి స్వామికి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని స్వామి చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి, అలానే గుడికి మనం ఏదైనా గుడి దగ్గర మనం నీట్గా శుభ్రపరిచి అక్కడ ప్రసాదం పంచి ఇంటికి రావడం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఎంతో మంచిదండి. ధనం మనకి ఏ రూపంలోనైనా మన చేతికి ధనం అందుతుంది, రుణబాధలు తీరుతాయి, ఎటువంటి కష్టము లేకుండా మనకి వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ తల్లి, పద్మావతి తల్లి అనుగ్రహిస్తారు.